రోబోటిక్ సర్జరీతో మోకాళ్ల జాయింట్ రీప్లేస్మెంట్ సులభతరమని హైదరాబాద్ సోమాజిగూడ యశోద హాస్పిటల్ కు చెందిన robotic joint replacement keyhole orthopaedic వైద్యులు డాక్టర్ సునీల్ దాచేపల్లి అన్నారు. ఖమ్మం ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో robotic joint replacement keyhole orthopaedic doctor Sunil మాట్లాడుతూ, ఇప్పటి వరకు మోకాళ్లకు సంబంధించిన ఆపరేషన్లు సుమారు 15,000 పైగా చేయడం జరిగిందని, దీనిలో 400 రోబోటిక్ సర్జరీలు చేయడం జరిగిందని తెలిపారు. మోకాళ్లు అరిగిపోతే ఆపరేషన్లు చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదని, అందుకని ప్రజలలో అపోహ పోవాలని చిరు ప్రయత్నం చేస్తున్నామన్నారు. మొదటి 2 స్టేజీలలో ఇంజెక్షన్ సరిపోతుందని అన్నారు. తరువాత 2 స్టేజీలలో మోకాళ్ల మార్పిడి ఆపరేషన్ సక్సెస్ అవుతాయని తెలిపారు. మోకాళ్ల అరుగుదలకు పలు రకాల వైద్యులు అందుబాటులో ఉన్నాయని, పూర్తి వివరాలకు ఖమ్మం యశోద హాస్పిటల్ వారిని సంప్రదించాలని కోరారు.
Will start. Okay. అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ సునీల్ దాచేపల్లి, senior orthopedic robotic joint replacement arthroscopy surgeon, Yashoda hospital, Somajiguda. నేను ఇవాళ రావడానికి ఇక్కడ కారణం ఏంటంటే, ఇది నా సొంత జిల్లా. నేను పుట్టింది కొత్తగూడెంలో, చదువుకుంది అంతా నా స్కూలింగ్ అంతా కొత్తగూడెంలో. దాని తర్వాత గాంధీ మెడికల్ కాలేజ్లో చదువుకుని లండన్ వెళ్ళాను. 10 సంవత్సరాలు లండన్లో ఉండి దాని తర్వాత 2014లో భారతదేశానికి వెనక్కి వచ్చాను. ఈ గత 10 సంవత్సరాల నుంచి యశోద హాస్పిటల్ సోమాజిగూడలో సీనియర్ ఆర్థోపెడిక్ సర్జన్గా సేవలు అందిస్తున్నాను. అండ్ ఇవాళ మనం ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు లేటెస్ట్ పద్ధతులతోటి ఇప్పుడు ఈ జాయింట్ రిప్లేస్మెంట్ అనేది చేస్తున్నాము. దాని గురించి అవగాహన కోసం ఫస్ట్ నేను వచ్చాను. రెండోది ఏంటంటే, ఈ జాయింట్ రీప్లేస్మెంట్ చుట్టూ ఉండే అపోహలు ఫస్ట్ అది తీసేయాలి. ఇప్పుడు ఏంటంటే, మనము ఎన్నో అడ్వర్టైజ్మెంట్ చూస్తున్నాము, అసలు ఆపరేషన్ అవసరం లేదు, మీకు ఇంజెక్షన్ చేస్తే చాలు, జీవితంలో ఆపరేషన్ అవసరం లేదనేది అబద్ధాలు కూడా వస్తున్నాయి బయటికి. ఇంజెక్షన్స్ మేము కూడా చేస్తున్నాము. ఎప్పుడైనా ఆర్థరైటిస్లో 4 స్టేజ్లు ఉంటాయి. మొదటి 2 స్టేజ్లు ఇంజెక్షన్లు చేసుకోవచ్చు, తప్పు లేదు. ఈ ఇంజెక్షన్లు అనేవి plasma therapy, stem cell therapy అంటాము. ఈ ఇంజెక్షన్లు ఏం చేస్తాయంటే అక్కడ కణాలు పెరగడానికి దోహదపడతాయి. సో మనకి ఫస్ట్ 2 స్టేజెస్ వరకు ఏమవుతుందంటే, అక్కడ కొంచెం కణాలు పెరిగి ఆర్థరైటిస్ అనేది మెల్లగా అవుతుంటుంది. అంతేగాని ఎవ్వరూ కూడా జీవితంలో ఆర్థరైటిస్ అనేది ఆపే శక్తి ఎవరికీ లేదు. కాకపోతే ఇప్పుడు సంవత్సరంలో అరగాల్సిన 5 సంవత్సరాల దాకా లాగొచ్చు అట్లా. సో ఆ ఇంజెక్షన్స్ అందుకనే మీరు ముందుగా ఈ నొప్పులు వస్తే మీ డాక్టర్ని సంప్రదించి ఎక్స్రేలు తీసుకొని దాని తర్వాత అర్లీగా యాక్షన్. ఇప్పుడు చాలామంది నా దగ్గరకు వచ్చినప్పుడు ఏమంటారు, సార్ ఇప్పుడు బాగానే ఉంది కదా, కొద్దిగా నొప్పి ఉంది, నడిపిద్దాంలే. మరి నడిపిద్దాంలే అంటే నొప్పులు వచ్చినప్పుడు వెనక్కి వచ్చినప్పుడు అప్పటికి బాగా అరిగిపోయి ఉంటాయి కదా. సో అందుకని అర్లీ స్టేజ్లో.
ఎక్సర్సైజ్ చేయండి కూర్చొని, అది సరిపోతుంది. అంతేగాని ఆపరేషన్ పరిగెత్తే అవసరం లేదు. ఏ రోజైతే మీ రోజువారీ కార్యక్రమాలు చేయలేకపోతున్నారో, నొప్పులు బాగున్నాయి, నిద్ర పట్టట్లేదు అంటే ఆపరేషన్ చేసుకోవాలి. ఎందుకు? ఈ నొప్పి బిళ్ళలు మింగి మింగి ఎన్ని సంవత్సరాలు మింగుతాం? ఒక సంవత్సర కాలం మింగామంటే కిడ్నీలు ఉండవు. మరి కిడ్నీలు పోగొట్టుకొని మళ్ళీ కిడ్నీలు మార్చుకొని ఫిజియోథెరపీ ఇంకా ఏడుపు అంట కదా, అమ్మ నేను చేసుకోను, అదొకటి. రెండో వాళ్ళు ఇంకో అపోహ ఏంటంటే, ఇప్పుడన్నా 4 అడుగులు వేస్తున్నాను, రేపు చేసుకున్న తర్వాత ఆ 4 అడుగులు వేసుకోలేనంట. ఎవరో చెప్పారు మా ఇంటి పక్క వాళ్ళు మొన్న ఎప్పుడో చేసుకుని మంచం మీద పడున్నారట. ఇంకొంతమంది ఏమంటారు, ఇప్పుడు చేసుకున్నావంటే అది లూజ్ అయిపోతే మళ్ళీ ఫ్యూచర్లో అసలు ఇంకా చేసేది ఏమి ఉండదు, మంచం మీద పడి ఉండాలని. ఇంకా లాస్ట్ రకం ఏంటి, ఆపరేషన్ చేస్తే బెడ్ రెస్ట్ అట, నెల 2 నెలలు 3 నెలలు ఎవడు చేస్తాడు నాకు, మా పిల్లలు అమెరికాలో ఉన్నారు లేకపోతే ఇంకెక్కడో ఉన్నారు, నాకు చేసేవాళ్ళు లేరు, అందుకే చేయించుకోను. ఇన్ని రకాల అపోహలు ఉన్నాయి. ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇది మీ అవసరము, ఎవరి అవసరం కాదు. ఇప్పుడు ఉదాహరణ నేనున్నా అంటే నా అవసరం, నా పిల్లలు కానీ నా భార్యకు కానీ అవసరం లేదు. ఇంకొకటి, ఇప్పుడు చాలామంది మనము ఫ్లైట్ ఎక్కు ఉంటాము.